అనవసరంగా నిద్ర లేపి నా కరెన్సీ కల మొత్తం నాశనం చేసే డబ్బు దబ్బు ఒకటి మీకు వారానికి ఒకసారి ఇంట్లో ఏదో ఒకటి నాశనం చేస్తే గానీ మీకు మెలకు ఇప్పటికే లక్షలు ములుగుతున్నాయి ఇంకెంత కావాలండి డబ్బు కోట్లు కోట్లు సంపాదిస్తానే మా తాత నాకు రాయుడు అని పేరు పెట్టుకున్నందుకు నా పేరు సంతకం చేసుకుంటాను లక్ష్మి డబ్బు గొప్పతనం నీకేం తెలిసి అది నా కంటికి కనపడకపోతే నా గుండె లబ్ డబ్బని కొట్టుకోతే కొట్టుకుంటుంది పులకరం వచ్చేసి పిచ్చెక్కినట్లు డాన్సులు డాన్సులు చేయాలనిపిస్తుంది కరెన్సీ పెర్ర సరిగా సరిగమల్లా వినిపిస్తాయి కళ్ళ ముందు స్వర్గం కనిపిస్తుంది డబ్బుతో ఏమైనా చేయొచ్చు లక్ష్మి ప్రపంచాన్ని కొనేస్తాను నీకు దానం చేస్తాను రాయుడు గారు బాత్రూమ్ లోక స్నానం చేయండి పెళ్లండి వస్తాడు వస్తాడు పంతులు తెస్తాడు తెస్తాడు కట్నాలు వస్తాడు వస్తాడు పంతులు తెస్తాడు కట్నాలు డబ్బు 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 మార్చలేం అమ్మా లక్ష్మి ధనలక్ష్మి ధాన్య లక్ష్మి సంతాన లక్ష్మి చెత్త కాగితాల లక్ష్మి త్వరకట్నాల లక్ష్మి నన్ను కనికరించమ్మా నీ చెన్ని కృష్ణమూర్తలు పట్టే వెధవలంటే నీకు మహాప్రేమ కదా అలాంటి నిచాతి నీచ నిపులుస్త పెదవల్లో అధము నన్ను వదిలిపెట్టకమ్మా వదిలిపెట్టకు కావాలంటే నీ అష్టలక్ష్ములందరినీ తోడు తెచ్చుకో నేను గుళ్ళం పెట్టి బయట కాపలా ఉంటారు నువ్వు లోపల కలకల కలకల ఆడుతూ ఆడుకోవచ్చు డిస్టర్బెన్స్ ఉండదు చాలా సేపు ఐదేళ్ల నుంచి ఏంట్రా ఐదు నుంచి కాకపోతే నేను తచ్చేంత వరకు ఈ ఆగర అమ్మవారి ముక్కు దగ్గర వాసన చూపించి లోపల పెట్టుకుంటారు ఆవిడికి లేని అభ్యంతరం అవతల పురోహితుడు వచ్చే టైమ్ రాయడి గారు భోజనం చేసి వస్తుంటే నడు చాలా థ్యాంక్స్ అండి మేనక అపురూప సుందర్యమోడు ఫోటోలు తెచ్చాను మీ అబ్బాయి కోసం చూడండి ఫోటోలు ఎవరైనా కావాలయ్యా అందరం ఎందుకంటా కొరుకుంటావా కన్ను లేకపోతే గాజు కన్ను పెట్టిస్తా కాలు లేకపోతే జయపూర్ కాలు పెట్టిస్తా కుండుగా ఉంటే తిండి పెట్టకుండా మాడుస్తా సన్నగా ఉందనుకో మాకు ఆనందిస్తా అయినా ఇదేవి నాకు పట్టింపులు కావయ్యా నా పట్టుదల ఒక్కటే నాకు కాబోయే కోడలు ఆ ఇంటికి ఏకైక సంతానం అయి ఉండాలి దాని బాబు కోటీశ్వరుడ ఉండాలి అది సరే సరిపోవాలి జాతకాలు సరిపోవడం మన జాబితాలు సరిపోతే చచ్చు కదా గారికి టీ చంపేస్తా ఉంటా అదే టీ ఇచ్చానంటే అదే మంది అడుగుతా అండి అదేనా ఏం కదా ఇప్పుడు టీలో తాగితే షుగర్ వ్యాధి వచ్చింది నీకు షుగర్ వ్యాధి వచ్చింది అనుకో ముందు చచ్చిపోతావు కదా నో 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 నాకు షుగరే లేదండి లేకపోతే మాత్రం రాధని గ్యారంటీ ఏమిటి పంతులు కప్పు టీ కోసం కుటుకుని చచ్చిపోతావు చెప్పలేదు చూద్దాం పంతులు గారు అయ్యా కొన్ని ఏం మాట్లాడుకుంటున్నావు మీకేం కావాలో చెప్పారు మీ అబ్బాయి ఇష్ట ఇష్టాలు కూడా వారి పిచ్చి పంతులు మా అబ్బాయిని ఏం అడగక్కర్లేదయ్యా ఏడేడు తరాలంటే మా వంశంలో పుట్టిన ప్రతివాడి లక్షణం ఏమిటో తెలుసా తింటా తొక్కుతావు జాగ్రత్త అంటే తింటా ఏమిస్తా అంటాం మీరు నువ్వు రింపితే ఆవాసం వస్తుంది నా కళ్ళు చెబుతున్నాయి నేను ప్రేమించానని ఏటి పాపలు ఎలా ఉంటారు అది గారా మేం బాగానే ఉన్నాం మీ ఒంట్లో ఎలా ఉంది మమ్మల్ని పలకరిస్తున్నారు పలకరించడం వేరబా అది పెద్ద ఘోరవా ఆ అమ్మాయి నాకు నచ్చింది ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది తప్ప పెట్టుకోండి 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 ఈ రాముడు మీకు ఏమిటి అవమానం మా సూపర్ హీరో వస్తాడు మీ పని చేస్తా చేస్తాడు చేస్తాడు ఏం చేస్తాడో చూస్తా చూసాంత్ ఇదా క్లాస్కి వచ్చే టైం మాట్లాడవే మా నాన్నగారికి ఫోర్త్ హార్ట్ అటాక్ సార్ అరేరే సారీ అయితే నువ్వు హాస్పిటల్కి వెళ్ళకుండా ఎక్కడి ఎందుకు వచ్చావు వెళ్ళి వెళ్ళు సార్ క్లాసెస్ సార్ అబ్బాయి చూసుకుంటే నువ్వు వెళ్ళబోయే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ మీరెక్కడికి క్లాస్ రూమ్ వెళ్ళండి కోటి యువర్ క్లాస్ రూమ్ ఓకే ఆనాడు షాజహాన్ చక్రవర్తి ముంతాజు కోసం తాజ్మహల్ కట్టించాడు అనది సైలెన్స్ సైలెన్స్ డియర్ ఫింగ్స్ సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాల క్రితం భూమి మీద కోకిలు పాట పాడాయి నాట్యం నాట్యమాడాయి సముద్రం ఉప్పు ఆకాశంలో రబ్క తిల తుమ్ములు బ్రేక్ చెప్పరా ఆవేశపడకండి మళ్ళీ ఈ రోజు పెద్ద ప్రళయం రాబోతుంది ఆ ప్రళయంలో ఎంత బీరు పొంగుతుందంటే సముద్రం మునిగిపోయేస్త ఈ రోజు ఎంత గాడబజనా ఉంటుందంటే ఈ రాత్రికే భూకప్ప వచ్చేస్తా ఎందుకు తెలుసా ఈ రోజు మరో సూపర్ హీరో ప్రసాద్ పుట్టి రాత్రి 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 నువ్వు చేసే పని రావరు కడతారు నీ బాబు కడతారా తెలిసి ఎందుకు అడుగుతావుచ్చిందా రెచ్చిపోయి మాట్లాడతారావు ఏంటండి పొద్దున్న పిల్లల మీరు అనవసరంగా కేకలేస్తారు అనవసరంగా కాదు వీడు నన్ను బికారం చేసేశాడు అమ్మో ఒక్క రాత్రిలో ఇరవై ఇరవై వేల రూపాయలు ఎగర కొట్టేసేసాడు అబద్ధం ఇరవై వేలు కాదు మమ్మీ ఇరవై వేల నూట పదకొండు రూపాయలు ఇంక్లూడింగ్ టిప్స్ చాలే ఊరుకోండి పుట్టినరోజు కాబట్టి పార్టీ ఇచ్చాడు రోజు ఇస్తాడా పుట్టినరోజు కాదే నేను చచ్చిన రోజు శివ శివ వీడు పుట్టిన తర్వాత ఇప్పటికి పంతొమ్మిది సార్లు నన్నట్టు చంపాడు ఈ పుట్టినరోజు చెప్పుకుని నేను లక్ష్మీదేవిని బుజ్జగించి లాలించి ఇంట్లోకి తీసుకొస్తుంటే ఉంటే నువ్వు ఒక్కసారిగా గుంజి బయటికి నష్టం నష్టమైపోము నాన్న మీ చీకటి కొట్లో కూర్చొని కూర్చొని లక్ష్మీదేవి బోర్ కొట్టి కొట్టి బావురు మంటోంది అందుకే అలా షికారుకి పంపించాను డోంట్ వరీ డెఫినెట్ గా కలిసి వస్తుంది నాన్న తప్పండి తప్పండి ఏమిటి బాబు వెతుకుతున్నా మోటార్ సైకిల్ తలాలమ్మా అవి పోయినాయి ఎలా పోయినాయి మోటార్ సైకిల్ తో పోయినాయి మోటార్ సైకిల్ ఎక్కడ పోయింది వారి కొంపకపోయింది ఏంటి బైక్ అమ్మేశారా మరి నీ పుట్టినరోజు బిల్లు కట్టాలి కదా మరి నేను వెళ్ళాలి వినోబాబావే భూదానం కోసం దేశమంతా తిరిగాడు ఎలా తిరిగాడు పాదయాత్ర చేస్తూ చూడమ్మా చూడమ్మాటండి మీరు చేసిన పని ప్రపంచమంతా తెలిసిన ఒక్క నిజాన్ని వీరికి తిరిగి చేద్దామని ఏమిటది నేను మీ బాబునని